హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. దసరా నవరాత్రులు అయితే స్టార్ట్ అయిపోయినాయి కదా. మేమైతే ఈ దసరా నవరాత్రులు చాలా బాగా చేసుకుంటాం అనమాట అనకాపల్లిలో. అండ్ మా వీధిలో కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటాము. అండ్ అమ్మవారిని తీసుకురావడం దగ్గర నుంచి 9 డేస్ అండ్ చాలా బాగా జరుగుతుంది అనమాట. అందరూ కూడా ఫుల్ ఎనర్జీతో ఉంటారు, ఫుల్గా పాజిటివ్ వైబ్స్తో అయితే ఉంటారు. అందరూ మొత్తం చాలా మంది మాలలు వేస్తూ ఉంటారు. అండ్ వీధిలో లేడీస్, జెంట్స్, ఇంక పిల్లలు, పెద్దవాళ్ళు అలా ఏం లేకుండా అందరూ కూడా అమ్మవారిని చాలా భక్తితో పూజించి రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు అమ్మకి పూజలు, అర్చనలు, అభిషేకాలు ఇలాంటివన్నీ చేస్తూ అందరూ చాలా బాగా సెలబ్రేట్ అయితే చేసుకుంటామండి. అలాగే ఆ అమ్మవారిని స్వయంగా అనమాట మేమే తీసుకొచ్చుకుంటాము. అంటే ఒక్కొక్కరి చేతుల మీదే తీసుకొస్తాము. అండ్ బుజ్జి వినాయకుడిని అయితే పట్టుకున్నాము. అమ్మవారిని అయితే ఈసారి మొత్తం నవదుర్గలు అమ్మవాళ్ళందరినీ కూడా పెడదామని మా వీధిలో వాళ్ళందరూ ప్లాన్ చేసుకున్నారనమాట. అండ్ అక్కడికైతే వెళ్ళి తీసుకొని వచ్చేసాము అమ్మవారిని అండ్ అందరూ అనమాట. యాక్చువల్గా ఈరోజు పింక్ థీమ్ పెట్టుకున్నాం కానీ ఫెయిల్ అయిందనమాట. ఎవరూ కరెక్ట్గా పింక్ వేసుకోలేదు. ఇదంతా మంచిగా ఊరేగింపు, పిల్లలు, పెద్దవాళ్ళు అందరూ కూడా అమ్మవారిని మొత్తం వీధి వీధి మొత్తం కూడా వెళ్ళి అమ్మవారిని అయితే తీసుకుని వచ్చాము. మా వీధిలో పర్ఫెక్ట్ గాయస్ అనమాట పేరు, వాళ్ళ టీము బాయ్స్ అందరూను. వాళ్ళందరూ ఇవన్నీ ఏర్పాటు చేసుకున్నారండి. అందరూ మాలలు వేసుకుని అండ్ జెంట్స్ అందరూ, లేడీస్ అందరూ కూడా పూజకి అందరూ సపోర్ట్ చేస్తూ. అండ్ అమ్మవారిని చూసారా, ఫస్ట్ మహాకనకదుర్గమ్మ, అన్నపూర్ణమ్మ, ఇలా మొత్తం నవదుర్గలు అండ్ చిన్న చిన్న అమ్మవార్లను అయితే తీసుకొచ్చి పెట్టుకున్నాం అనమాట. అమ్మవార్లు చూడండి ఎంత బాగున్నారో. అమ్మకి ఎంతసేపు ధూపమే కదా ఇష్టము, ధూపం అంటే చాలు అమ్మవారికి చాలా ఇష్టము. ఫుల్గా ధూపం అయితే వేసి అందరూ అమ్మవారిని అయితే ఇంకా ఇంటికి తీసుకొచ్చేసాం అనమాట. పిల్లల ఎక్సైట్మెంట్ అయితే ఇంకా సూపర్, చాలా ఎక్సైట్ అవుతారు. అండ్ చూసారు కదా మొత్తం చిన్ని చిన్ని మా బుజ్జి వినాయకుడిని అయితే మేము తల మీద పెట్టుకుని తీసుకువచ్చాము. అండ్ అమ్మవారిని మాత్రం మనం ఊరేగింపుతో తీసుకొచ్చాము అనమాట. అమ్మవారి పాటలు, భజనలు, కోలాటాలు ఇలాంటివన్నీ వేస్తూ అమ్మని చాలా ఆనందంగా ఏమంటారు ఆహ్వానించామన్నమాట. అమ్మని తీసుకుని వచ్చాము. చూడండి ఒక్కొక్కరు పాటలు, కోలాటాలు బాగా అనమాట. అమ్మవారిని ఏమంటారు, పుట్టింటికి తీసుకురావడం కదా, అందుకే చాలా ఆనందంతో ఎక్సైట్మెంట్ తో అయితే తీసుకొచ్చేసారు అనమాట. అమ్మవారు కూడా చాలా ఆనందంగా వచ్చేసారు మా దగ్గరికి. అండ్ ఈ నవరాత్రులే కాకుండా ఎప్పుడు కూడా అమ్మవారి దయ అందరి మీద ఉండాలని, ఆ అమ్మ కూడా ఎప్పుడు అందరి మీద ఆశీర్వాదం చూపించాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం అనమాట. ఇక అమ్మవారిని అయితే తీసుకొచ్చేసాము. ఇప్పుడు ఒక్కొక్కరుగా అమ్మవారిని లోపల కూడా పెట్టేస్తున్నాం అనమాట.
మీరు వచ్చేయండి, మీరు వచ్చేయండి బయట.
జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, దుర్గా దుర్గా, జై జై దుర్గా. జై జై
దుర్గా భవానీ మాతాకు జై, దుర్గా భవానీ మాతాకు జై, దుర్గా భవానీ మాతాకు
జై. జై జై కాళీ. నాని తవ్వాలు అడుగుతుంది. జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై కాళీ, జై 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 మాతా, జై జై మాతా, జై జై మాతా, జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా. గన్నేరు పువ్వా గుల్లోగున్న, గుల్లోగున్న, గన్నేరు పువ్వా, గన్నేరు పువ్వా, గుల్లోగున్న, జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై కాళీ, జై జై కాళీ, జై జై కాళీ, జై కాళీ, జై కాళీ, జై జై కాళీ, జై జై మాతా, జై జై మాతా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై దుర్గా, జై జై దుర్గా, జై జై దుర్గా, జై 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 జై
త్రిపుర సుందరి దేవ. ఈవిడ గాయత్రి దేవి,
అన్నపూర్ణాదేవి, లక్ష్మీదేవి,
అన్నపూర్ణమ్మ, లక్ష్మీదేవి,
లలితాదేవి, సరస్వతీదేవి,
ఓకే,
మన దుర్గమ్మ,
కనకదుర్గ, కాళికామాత, బుజ్జి బుజ్జి వినాయకుడు, మహాకనకదుర్గమ్మ,
మహిషాసుర మర్దిని.
మర్దిని.
పురస్తాదు ఆయుష్యమగ్రియం ప్రజంచ శుభ్రం యజ్ఞోపవేదం బలమస్తు తేజః. శ్రీ దుర్గా పరాభట్టారిక దేవతాభ్యో నమః. బాలా త్రిపుర సుందరి దేవ్యై నమః. అలా కళ్ళకద్దుకుని వేసేయండి. అలా యజ్ఞోపవేదం సమర్పయామి. అలా కుంకుమ చేత్తో పట్టుకోండి. గంధద్వారాంధరాదృశ నిత్యపుష్టాంగరీషిణి ఈశ్వరీయం సర్వభూతానాం తామియోపయే శ్రియం. దివ్యశ్రీ చందనం సమర్పయామి. అలా కళ్ళకద్దుకుని వేసేయండి. మళ్ళీ మళ్ళీ కుంకుమ చేత్తో పట్టుకోండి.
ఉదయం పూజ అయితే చాలా బాగుందండి. నేను వీడియోస్ అన్ని క్యాప్చర్ చేయలేదు, కానీ చాలా బాగుంది. తర్వాత అయితే మా అనకాపల్లిలో ఉన్న దుర్గమ్మ గుడికి అయితే అందరం వెళ్ళాము. డైలీ కూడా అమ్మవారికి మంచి అలంకరణ చేస్తూ ఉంటారు. ఆ అలంకరణ చూడడానికి మేము అందరం వెళ్తూ ఉంటాం. చిన్న ఫంక్షన్ ఉంటే అక్కడ కూడా అటెండ్ అయిపోయి వచ్చేసాం అనమాట. ఈవినింగ్ పూజ అండి.
తర్వాత పూజతో పాటు మధ్యాహ్నం అయితే కాస్త ఎంటర్టైన్మెంట్ అనమాట. ఏదో రీల్స్ చేసాము, జస్ట్ ఫర్ ఫన్. అంటే అన్నీ ఉండాలి కదా, అండ్ పూజలు ఉండాలి, ఇంట్లో కూడా చూసుకోవాలి, అలాగే ఫ్రెండ్స్తో జస్ట్ ఫన్ అనమాట. ఏదో అలా అలా ట్రై చేస్తున్నాము. పాపం అందరూ కొంచెం ఎనర్జెటిక్గా ఉన్నారు. వర్షంలో కూడా.
మేము శాంతినగర్ వాళ్ళం, శాంతంగా ఉంటాం. మేము శాంతినగర్ వాళ్ళం, సరదాగా ఉంటాం.
మేము శాంతినగర్ వాళ్ళం, ఎప్పుడు నవ్వుతూ ఉంటాం.
శాంతినగర్ వాళ్ళం కలిసిమెలిసి ఉంటాం.
మేము శాంతినగర్ వాళ్ళం సాంప్రదాయంగా ఉంటాం.
మేము శాంతినగర్ వాళ్ళం స్నేహంగా ఉంటాం.
మేము శాంతినగరం వాళ్ళం సహనంగా ఉంటాం.
మేము శాంతినగర్ వాళ్ళం ఎప్పుడు ఎవర్ గ్రీన్గా ఉంటాం.
మేము శాంతినగరం వాళ్ళం ఎప్పుడు ఓర్పుగా ఉంటాం.
మేము శాంతినగర్ వాళ్ళం ఎప్పుడు అందంగా ఉంటాం.
ఇదండి మేమైతే day 1 నవరాత్రి ఇలా అయితే చేసాం అనమాట. పూజలు అండ్ ఇంట్లో కూడా చూసుకుని తర్వాత ఏదో మా చిన్న చిన్న సంతోషాలు అనమాట, ఫ్రెండ్స్తో అలా ఎంజాయ్ అన్నీ కూడా ఇలా అయితే చేసుకున్నాం. మా నవరాత్రి day 1 ఇలా జరిగింది. మరి మీరు ఎలా చేసుకున్నారో ఒక కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే ఒక మంచి లైక్ చేసేయండి. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. ఏమైనా తప్పులుంటే క్షమించండి, ఓకేనా? అండ్ ఇలా మీకు కూడా మంచి ఫ్రెండ్స్ గ్యాంగ్ ఉంటే కనుక మంచి లైక్ అయితే చేయండి. ఈ వీడియో అయితే మీకు బాగా నచ్చుతుందని నేనైతే అనుకుంటున్నాను. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Thank you very much.